ఇప్పుడు మనకి ఆషాఢం ఆఫర్ కింద కూడా చాలా గిఫ్ట్స్ కూడా ఉన్నాయి. ఇది ఇండక్షన్ గ్యాస్, ఇది ఎలక్ట్రిక్ గ్యాస్ ఇండక్షన్లో ఉంటుంది. ఇది కూడా మంచి కంపెనీ ఐటమ్, దీనికి గ్యారంటీడ్ ఐటమ్ ఉంది దీన్ని. దాని తర్వాత మీకు హెవీ మిక్సీ గ్రైండర్. ఆ మిక్సీ గ్రైండర్ ఏమంటే మీకు 1 HP మోటార్ది ఒరిజినల్ ఉంటుంది, 5 years గ్యారంటీది. ఎంత క్యాష్ దాన్ని బట్టి మీకు డిఫరెంట్ ప్రకారం గిఫ్ట్స్ ఉన్నాయి.
Hello KSK home subscribers, welcome to Supriya Collections. ఈ store high court opposite gate number 5, second left, Rikabganj, హైదరాబాద్లో ఉందండి. ఇది హైదరాబాద్లో అతిపెద్ద హోల్సేల్ షాప్. వీళ్ళ దగ్గర అన్ని రకాల sari collections, suits, dresses, nighties ఇవన్నీ కూడా చాలా తక్కువ ధరలకే లభిస్తాయి. ఒక్కో ఫ్లోర్లో ఒక్కొక్క కలెక్షన్తో గత కొన్నేళ్లుగా క్వాలిటీ ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. ఫస్ట్ ఫ్లోర్లో ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, కుప్పడం, లెనిన్ వంటి అద్భుతమైన శారీ కలెక్షన్స్ అయితే ఉంటాయి. ఇక సెకండ్ ఫ్లోర్లో క్యాటలాగ్ శారీస్ అలాగే డైలీ వేర్ శారీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ని మెయింటైన్ చేస్తారు. ఇక థర్డ్ ఫ్లోర్లో dress materials, readymade dresses, tops, chunnis అలాగే నైటీస్ ఉంటాయి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకున్న వారికి వీళ్ళు మంచి ఐడియాస్తో పాటు బెస్ట్ ప్రొడక్ట్స్ని అందిస్తున్నారు. వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. సింగిల్ శారీ అవైలబుల్గా లేదండి, ఓన్లీ బల్క్ ఆర్డర్స్ని మాత్రమే తీసుకుంటారు. మినిమం 10,000 బిల్ చేయాలి. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్న ప్రతి ఒక్కరూ డెఫినెట్గా వీళ్ళని కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియోని షేర్ చేయడం, లైక్ చేయడం మర్చిపోవద్దు.
ఇది డిజిటల్ ప్రింట్ సార్. ఇది సాఫ్టీ సిల్క్. ఇది ఈ పళ్ళు. ఇది ఇట్లనే జకాట్ బ్లౌజ్ వస్తుంది దీంట్లో. ఈ పళ్ళు, ఇది బ్లౌజ్, ఈ పళ్ళు. సారీ మొత్తం డిజిటల్ ప్రింట్లు ఉంటుంది. పైన చిన్నగా బార్డర్ వస్తుంది, కింద బిగ్ సైజ్ బార్డర్ వస్తుంది. ఇది చందేరి సిల్క్ సార్. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది కొంగు, ఈ కొంగు చిన్నగా బూటా వస్తుంది. ఇది మొత్తం ఇదంతా బ్లౌజ్. సారీ డిజైన్ మొత్తం ఇలా ప్రింట్ వస్తుంది. ప్యూర్ చందేరి ఇది. ఇందులో కలర్స్ వస్తుంది. ఇలా 4 కలర్స్ 4 తీసుకోవాలి. కంప్లీట్గా హోల్సేల్ ఉంటుంది. ఈ టిష్యూ వెరైటీ అనేది మొత్తం వివింగ్ బూటా వస్తుంది. ఇది పళ్ళు అండి. ఇదే కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. Green colour blouse, big border, border మ్యాచింగ్లోనే blouse, మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. ఇది పళ్ళు. దీంట్లో కలర్స్ వస్తాయి.
ఏదైనా ఒకటి రెండు ఏది ఇయర్ సార్, మొత్తం సెట్ వైజ్ వస్తాయి, సెట్ తీసుకోవాలి. 5 వస్తాయి, 6 వస్తాయి, 8 వస్తాయి, కంప్లీట్గా హోల్సేల్. ఇది వామ్ సిల్క్ సార్. ఇది మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇది కూడా గ్యాప్ బార్డర్, మీనా వర్క్ వస్తుంది మొత్తం. ఇలా మొత్తం జాల్, ప్యూర్ బనారస్ సార్ ఇది అంతా. ఇట్లా చాలా రకాలు దొరుకుతాయి. ఇలా మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. దీంట్లో 695 నుంచి 1500 దాకా దొరుకుతుంది వెరైటీస్. ఇలా చాలా మోడల్స్ వస్తాయి. ఇలా ప్రతి డిజైన్లో 5 to 6 colour దొరుకుతాయి. గ్యాప్ బార్డర్ బాగా నడుస్తుంది, ఫుల్ జాల్ ఇది. ఈ జిమ్మి బనారస్ సిల్క్ ఇది మొత్తం క్రష్ టైప్లో బాగా నడుస్తుంది ఇప్పుడు. ఇది ప్లేన్ ఉంది, దీంట్లో బూటా కూడా వస్తుంది, క్రష్ కలంకారీ కూడా వస్తుంది. ఇలా ఇలా మోడల్ చాలా రకాలు వస్తాయి. ఇలా 900 నుంచి 1200 వరకు వెరైటీస్ దొరుకుతాయి. ఇలా మనం ఈ బూటా అంటే బూటా, ప్లేన్ అంటే ప్లేన్, రెండిట్లో కూడా కలర్స్ వస్తాయి. అన్ని కాంట్రాస్ట్ బార్డర్. ఇలా బూటా కావాలి, బూటా బి కలర్స్ చేస్తాం. ఇట్లా ఇలా ఈ కలర్స్ కూడా వస్తాయి దీంట్లో. ప్రతి రకాల్లో 6-6 కలర్లు వస్తాయి. ఇది కూడా సాఫ్టీ సిల్క్లో ఉంది. ఇది మొత్తం డిజిటల్ ప్రింట్లు ఉంటాయి. ఈ పళ్ళు అండి. ఇది 8 ఇంచ్ బార్డర్ వస్తుంది మొత్తం. ఇది కింద మొత్తం ఆల్ ఓవర్ ప్రింట్. ఇది జకార్డ్ బ్లౌజ్ వస్తుంది, జకార్డ్లోనే ప్రింట్ కూడా వస్తుంది మేడం. దీంట్లో కలర్ చార్ట్ వస్తుంది, 8 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
6, 6, 8, 6, 7.
ఇది 6 to 7 colour, 8 colour matching వస్తుంది. ఈ పెద్దవాళ్ళ కాటన్ సార్ ఇది. ఇలా బనాటి కాటన్, వెంకటగిరి కాటన్, బెంగాలీ కాటన్ చాలా రకాలు దొరుకుతుంది. ఇలా ఇవి చిన్న లైన్స్ వచ్చేసి కొంగు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇది మొత్తం సారీ చెక్స్, బూటా, weaving, Pochampally border, all over checks, చిన్న చెక్స్, పెద్ద చెక్స్, చాలా రకాలు దొరుకుతుంది. ఇలా 325 నుంచి 500, 600 వరకు వెరైటీ దొరుకుతుంది.
లైట్ డార్క్ కలర్ చాలా వస్తాయి ఇలా. చెన్నై చెక్స్, మదురై చెక్స్, చాలా వెరైటీస్ ఉంటాయి ఇలా. ఇది మొత్తం లైట్ వెయిట్ పట్టు సార్. ఇది మొత్తం ఇప్పుడు నడుస్తుంది చాలా. మొత్తం ఆల్ ఓవర్ బుట్ట వస్తుంది. ఇది మొత్తం ఫుల్ బుట్ట. ఇది కొంగు, ఇది సేమ్ కొంగు కలర్లోనే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చిన్న పైపింగ్ బార్డర్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ వస్తుంది, చిన్న పైపింగ్ బార్డర్. దీంట్లో కలర్స్, దీంట్లో వచ్చేసి రేట్ 29 నుంచి 5000 దాకా వెరైటీ దొరుకుతుంది. కలర్ చార్ట్ వస్తుంది. మొత్తం టెంపుల్ బార్డర్ వస్తుంది. మొత్తం బూటా సారీ, మొత్తం ఆల్ ఓవర్ బూటా, మొత్తం ఆల్ ఓవర్ బూటా వస్తుంది. ఇలా బార్డర్కి 2 2 3 3 కలర్స్ వస్తాయి. వన్ బార్డర్లో 2 కలర్, 3 కలర్స్, ఇలా 2 3 ఎన్ని కావాలో అన్ని తీసుకోవచ్చు. ఇది కూడా కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇట్లా అన్ని డిజైన్స్ మిక్స్ వస్తాయి సార్. ఇలా సీతాకోక చిల్క డిజైన్స్, ఫ్లవర్ డిజైన్, మొత్తం వేరే వేరే డిజైన్స్ వస్తాయి.
4 కలర్స్ అవునా?
డిజైన్స్ చాలా దొరుకుతాయి. ఇలా బార్డర్స్ వేరే వేరే దొరుకుతాయి.
Only 4 colours.
డిజైన్కి 4 కలర్, 5 కలర్స్. ఇలా ధర్మారం వెరైటీ దొరుకుతుంది సార్. ఇది ఇలా 1500 నుంచి 16,000 దాకా దొరుకుతాయి వెరైటీస్. ఇది తక్కువ రేట్లో డిజైన్లో కలర్స్ దొరుకుతాయి.
Blouse
మొత్తం ఆల్ ఓవర్ పళ్ళు డిజైన్స్. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇది రిచ్ పళ్ళు,
border
ఇది ఆల్ ఓవర్ జాల్, 12 ఇంచెస్ బార్డర్, మొత్తం నిండుగా ఉంటుంది ఇలా.
colour.
దీంట్లో డిజైన్స్ కలర్ చాలా దొరుకుతాయి. అన్నీ వీడియోలో చూపించలేమని కొన్ని తీసుకొచ్చి చూపిస్తున్నాం. షాప్కు విజిట్ కాండి, ఇంకా చాలా రకాలు చూపించవచ్చు. మొత్తం హోల్సేల్ ఇది.